జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు తొలగిస్తే ఎవడ తీయమన్నా ఆడికని ఊడిపోయిన ఇంటర్ కానీ ఊడిందా? ఎన్టీ రామారావుని పెద్ద ఎన్టీఆర్నేమో చంద్రబాబు కోసం దించారు. జూనియర్ ఎన్టీఆర్నేమో సిగ్గు లేకుండా బాలకృష్ణ మళ్ళీ అల్లుడి కోసం, ఈ లోకేష్ పప్పుగాడి కోసం సర్వనాశనం చేసేటువంటి కార్యక్రమం పెట్టుకున్నారు. ఇటువంటి బాలకృష్ణలో, ఇటువంటి చంద్రబాబు నాయుడులో వెయ్యి మంది వచ్చినా కూడా జూనియర్ ఎన్టీఆర్ ఊడిపోయినటువంటి ఇంటర్ కూడా పీకలేరు.
నీలాంటి వాళ్ళు ఎంతమంది మొరిగినా బాలకృష్ణ గారు బొచ్చు ఉడతరా, సేమ్ డైలాగు. ఏరా అక్కడ బాలకృష్ణ గారు చెప్పింది ఒకటి, పనికి మాలోడా నువ్వు చేసే ప్రసారం ఒకటి. అక్కడ ఆయన ఏం చెప్పాడు? నీకు ఇక్కడ రెండు ఫ్లెక్సీలు తగలేడుతున్నావు చూస్తావు, తగలడు. అక్కడ ఏమని రాస్తుందో క్లియర్గా నీకు అర్థమవుద్ది. వర్ధంతి కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం అంట, సరే అది కూడా పక్కన పెట్టు. ఆ మ్యాటర్ అంతా చిన్న చిన్న అక్ష చిన్న చిన్న అక్షరాలతో ఉండి నందిపాటి మురళి అని చెప్పేసి అని పెద్ద పెద్ద అక్షరాలతో పెద్ద పెద్ద పేర్లు వేయించుకున్నాడు. సో అది వర్ధంతి కార్యక్రమం. వర్ధంతి కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం లాంటి మనం పెట్టకూడదు, వాటిని తీసేయండి అని చెప్పేసి అని అన్నారు. అంతే కదా ఆయన అనింది. జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు ఇక్కడ ఎందుకునే తీసేయని చెప్పేసి అన్నాడా? ఒరే ఏదైనా చిన్న దొరికితే సరిపోద్దానా సంకలు గుద్దేసుకుంటామే, మీడియా ముందుకు వచ్చాయి మాట్లాడితే కుటుంబం మధ్య చిచ్చు పెట్టేయాలి, కులాల మధ్య చిచ్చు పెట్టేయాలి, అభిమానుల మధ్య చిచ్చు పెట్టేయాలి. అక్కడ ఏదో జరిగిపోతుంది. బాలకృష్ణ గారు జూనియర్ ఎన్టీఆర్ గారు ఫ్లెక్సీలు తీసేయమన్నాడు. అక్కడ రాసున్నది ఏంటో తగలడాన్ని చూసి తగలడితే అర్థమవుద్ది. బహిరంగంగా ఏమైనా చెప్పాడా? అక్కడ ఏమని రాసుంది? వర్ధంతి కార్యక్రమానికి ఆ ఫ్లెక్సీలు ఏంటి తీసేయండి అంతే, ఓకే అయిపోయింది. ఎవడన్నా బుద్ధి జ్ఞానం ఉన్నాడు ఎవడన్నా ఎత్తాడు, ఎవడో మరి నంది నందిపాటి మురళి అని చెప్పేసి ఉంది, వాడు వేసుకున్నది అది. వాళ్ళ పబ్లిసిటీకి వాళ్ళ పబ్లిసిటీ పిచ్చి కోసం ఈ రకంగా వాడుకుంటున్నారని ఇంటెన్షన్ అది. అర్థమైందా నీకు? అదే సినిమా రిలీజ్ కాదు అక్కడ, అక్కడ జరిగిన సినిమా షూటింగో లేదంటే సినిమా రిలీజో లేదంటే సినిమా థియేటరో కాదు కదా. సరే అక్కడ ఉండకూడదు, అలాంటివి వేయకూడదని కదా ఇంటెన్షన్ అక్కడ. ఇంకోటి ఒకరు తయారైపోతాడు, మాట్లాడతాడు, నారా లోకేష్ గారిని అనేస్తాడు, వీడి పెద్ద అపర మేధావులేక నీకేనా బొచ్చు తెలియదు, ఆ నాలుగు బూతు మాటలు తప్పితే నీకేనా బొచ్చు తెలియదు, అంతకుమించి నీకు తెలిసి వచ్చిందా? ప్రతిదానికి మేము ఉన్నానో నేను ఉన్నానని చెప్పేసి వచ్చే మాకు మాకు బాలకృష్ణ గారు అంటే ఎంత అభిమానమో జూనియర్ ఎన్టీఆర్ గారు అన్నా కూడా అంతే అభిమానం మాకు. అందుకే దాన్ని కాదనట్లా, మేము ఎప్పుడు కూడా వేరుగా చూడం. ఆ విషయం నువ్వు తెలుసుకోవాలా ఫస్ట్. వచ్చి జూనియర్ ఎన్టీఆర్ గారిని తొక్కేయాలని చూస్తున్నారు, ఇలాంటి పనికి మాలిన మాటలు మాని.